సోషల్ మీడియా టీము మొత్తం పేటిఎం గాళ్ళు కేటు గాళ్ళు అలాగే ఎవరైతే ఈ ఫేక్ గాళ్ళు ఉన్నారో మొత్తం దిగిపోయారు నిన్న ఒక రిపబ్లిక్ టీవీ పేరు మీద ఒక ఫేక్ సర్వే వదిలారు నూట ముప్పై రెండు సీట్లు వైసీపీ కంట నూట ముప్పై రెండు వైసీపీకి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నాడో అతను ఈ ఫేక్ సర్వేను వదిలాడు అంటే మాకు అనుకూలంగా ఉందని చెప్పి నూట ముప్పై అంటే ఇది ఇది దింపుడు కళ్ళెం వాస్త అన్నమాట ఆఖరులో కనీసం ఒక పాతి సీట్లైనా వస్తాయి మాకు ఈ నూట ముప్పై రెండులో పదో వస్తాయి అనే దింపుడు కళ్ళెం వాస్తూ ఇది వదిలితే దాన్ని అమ్మడిని రిపబ్లిక్ టీవీ ఖండం చేసింది ఇది కరెక్ట్ కాదు ఇది రిపబ్లిక్ టీవీ ఇచ్చినటువంటి ట్వీట్ we will clear the matter. it has come to our notice that take propaganda in is being circulated using, using the Marfood logo of republic media network. It is, it is clarified that republic has not conducted any pre-election survey in the state of andhra pradesh as is being falsely circulated. ఏం చెప్తారా పేటిఎం గళ్ళా మీరు ఏం చెప్తారా పేక్ గాళ్ళు ఈ ఫేక్ వైసీపీ కాళ్ళు ఈ పేక్ వైసీపీ పెంపుడు జగన్మోహన్ రెడ్డి కుక్కలు ఏం చెప్తారా మీరు దీనికి మీరు ఇచ్చారు నిన్న రిపబ్లిక్ టీవీ లోగో పెట్టి రిపబ్లిక్ టీవీ పేరు మీద నూట ముప్పై రెండు సీట్లు ఇదిగో మీరు ఇచ్చిన గంటలో రిపబ్లిక్ టీవీ వాళ్ళు ఇచ్చినటువంటి ట్వీట్ ఏది కరెక్ట్రా ఇదేనా ప్రతి దాంట్లో తప్పుడు సమాచారం ప్రతి దాంట్లో తప్పుడు సమాచారం ప్రతి దాంట్లో దొంగ మాటలు దొంగ పనులు అవినీతి పనులు ఆఖరికి తల్లిని చెల్లిని బూతులు తిడతా ఉండి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ ఉంటే విజయమ్మ గారిని షర్మిల గారిని సునీతమ్మని ఏంట్రా మీ బతుకులు ఇంకా ఇంతకన్నా నీచం రాజకీయాల కోసం ఇంతకన్నా దిగజారాలా నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇదే నా పద్ధతి రక్తం పంచుకు పుట్టిన చెల్లిదా మీకు అలాంటి చెల్లి మీద అసభ్యకరమైన భాష అసభ్యకరమైన భాషతో ఉంటే ఆ ఆడపిల్ల మరి ఎట్లా భరిస్తూ ఉందో మాకైతే తెలియదు ఇది నీ కుటుంబ విషయమైనా నేను పొలిటీషియన్గా కాదు ఒక మనిషిగా మాట్లాడుతున్నాను అదే నా చెల్లినో నా తెల్లినో గనక ఎవడన్నా అంటే పేకల మీద కాలేసి తొక్కేసేవాడిని ఆడెవడైనా కానీ మరి నీకు సీమ బిడ్డవి ఆ గడ్డవి ఈ గడ్డవి ఆళ్ళ బిడ్డని ఏళ్ళ బిడ్డని అంటావు మరి నీకెందుకు పౌరుషం లేదో మరి నువ్వే ఆలోచించుకోవాలి ఈరోజు రోజుకొక సర్వే వస్తూ ఉంది రోజుకొక సర్వేలో పతనం అయిపోతున్న వైసీపీ ప్రభుత్వం యొక్క వైసీపీ పార్టీ యొక్క ప్రజల మనోగతాన్ని చెప్తా ఉన్నారు చెప్తా ఉంటే దివాలా తీసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ అయిపోయింది ఈరోజు కంప్లీట్ దివానా తీసేశారు అందుకనే అన్న ఇందాడ వైసీపీ పార్టీ కేల్కతం కథం బంద్ మొత్తం వీళ్ళ ఆటలన్నీ అయిపోయినాయి ఇంకా ఈ అరవై రోజుల్లో అసలు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డిని ఏం పనయా నీకు అరవై రోజుల్లో ఎలక్షన్ పెట్టుకుని ఇప్పుడు ఢిల్లీ వెళ్ళావు దేనికి వెళ్ళావు చంద్రబాబు నాయుడు గారు అక్కడ అమిత్ షా గారు లేదంటే నరేంద్ర మోడీ గారు జాతీయ స్థాయిలో ఎన్డీఏకి దూరమైనటువంటి గతంలో పార్టీలన్నిటినీ కూడా జాతీయ స్థాయిలో ఆంధ్రాలో కాదు భారతదేశంలో ఎవరైతే వాళ్ళకి దూరం అయ్యారో గతంలో వివిధ రీజన్స్లో దూరం అయ్యారో వాళ్ళందరితో వాళ్ళు కలిసి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు మీరు మళ్ళా రండి జాతీయ స్థాయిలో రా ఇండియాని ముందుకు తీసుకెళ్లేదానికి మీరు సహకరిస్తుందని చెప్పి వాళ్ళకు జాతీయ స్థాయిలో బీజేపీ పార్టీ ఒక డిసిషన్ తీసుకుంది దానికి దేశం మొత్తం మహారాష్ట్ర కానీ బీహార్ కానీ యూపీ కానీ లేదా ఇంకోటి కానీ మధ్యప్రదేశ్ కానీ ఏదైనా సరే అన్ని చోట్ల నుంచి ఆ లీడర్స్ ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో మళ్ళా దేశం కోసం కలిసి పనిచేద్దాం అని వాళ్ళు రమ్మంట చంద్రబాబు నాయుడు గారు రిలేట్ సరే మాట్లాడుకున్నారు ఏం మాట్లాడుకున్నారు ఇంక మాకు తెలియదు చెప్తారు నీకులాగా లోపాయకర ఒప్పందాలు మేము పెట్టుకోం మాదంతా ఓపెన్గా ఉంటుంది నీకులాగా సీక్రెట్కి వెళ్ళి కాళ్ళకి మొక్కటం కాళ్ళకి నమస్కారం పెడతాం శాస్త్రాంగ కాళ్ళకి నమస్కారం పెడతాను మళ్ళీ ఇక్కడికి వచ్చి మెడలో ఉంచుతాను అని తిరుపతిలో ప్రధానమంత్రి గారిని ఫస్ట్ కలిసినప్పుడే కాళ్ళకి దన్నం పెట్టి ఈ ఈ పిచ్చి పనులు మేము చెయ్యం దాంట్లో కూడా ఫేక్ ఫోటోలు వదిలారు మీరు దాంట్లో కూడా ఫేక్ ఫోటోలు వదిలి ఆ ఫోటోల్ని మేము మళ్ళా ఒరిజినల్ ఫోటోలు ఏంటో చూపించాం వైసీపీ పార్టీది ఫేక్ బతుకులు ఫేక్ సర్వేలు ఫేక్ ప్రచారాలు ఆ పార్టీ ఫేక్ పార్టీ ఆ జగన్ బతుకే ఫేక్ బతుకు నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ ఏం పనియా నీకు చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ లీడ్ చేస్తున్నటువంటి మోడీ గారు అమిత్ షా గారు రమ్మన్నారు ఆయన వెళ్ళాడు మాట్లాడుతున్నాను సరే ఆ డిసిషన్స్ ఏమైనాయో మేము ఓపెన్గానే చెప్తాం నీకులాగా ముసుల్లోకి వెళ్ళాం మేము గానే పొత్తు లేదని ఉంటే ప్రకటిస్తాం లేకపోతే లేదని చెప్తాం నీకేం పని మాతో కలవద్దని చెప్తానికి వెళ్ళావా చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకోవద్దని వెళ్ళావా లేకపోతే పొత్తు పెట్టుకున్నందుకు నీకు ప్యాంట్లు తడిసిపోయినాయా పెట్టుకుంటున్నారేమో తడిసిపోయినాయ తాడేపల్లిలో వండుకు బయలుదేరి అర్జెంటుగా బయలుదేరి వెళ్తే చీపో అన్నాడు అమిత్ షా నిన్ను రాత్రి అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది అపాయింట్మెంట్ ఇవ్వాలా నీకు ఎనిమిదిన్నరకు అపాయింట్మెంట్ అని ఎగురుకుంటూ వెళ్ళావు ఐదింటికి ఢిల్లీ ఫ్లైట్ స్పెషల్ ఫ్లైట్ గన్నవరం నుంచి వేసుకొని తీరా ఎనిమిదింటికి అమిత్ షా గారు నీ నీ అపాయింట్మెంటే లేదని చెప్పి క్యాన్సిల్ చేశారు అమిత్ షా స్టాఫ్ ఇవాళ ప్రధానమంత్రిని కలుస్తాను అమిత్ షాని కలుస్తాను బిల్డప్ ఇచ్చి కూర్చున్నావు అక్కడ ఏం చెప్తావు వెళ్ళి చంద్రబాబు గారితో పొత్తుద్దండి నేను లోపాయి గారిగా నీకు ఉంటానండి మనం మనం చీకట్లో చేతులు కలుపుకొని వెళ్దామండి అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా చేసే అలా చేత చెప్తానికి వెళ్ళావా దేనికి అని అడుగుతా ఉన్నా లేదంటే నీతో దొంగలతో ఎవరన్నా ఓపెన్గా కలుస్తారా ఇవాళ మొత్తం మూడ్ ఆఫ్ ది పీపుల్ ఏపీ స్టేట్ మొత్తం నిన్ను అసహించుకుంటా ఉంది అరవై శాతం ఓట్లు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి వచ్చే ఈ సమయంలో నీతో ఎవడన్నా కలుస్తాడా అందుకనే నువ్వు సింగిల్కి వెళ్తాను సింగలికి వెళ్తాను అని నువ్వు మాట్లాడుతాను అసలు నీతో ఎవడొస్తాడు వచ్చేవాడు ఒక్కడి పేరు చెప్పు ఇవా మేము చెప్తున్నాం మేము జనసేన మేము కలిపెళ్తున్నాము జనసేన ఆయనే మేము సమస్యల్లో ఉన్నప్పుడు మాకు అండగా ఉండి ఆయన ప్రకటన చేశారు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఒక జాతీయ స్థాయి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇవాళ ఢిల్లీ నేతలు పిలిపించుకొని వాళ్ళ అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడుకున్నారు నిన్నెవడు రమ్మంటాడు చెప్పు ఒక్కడు చెప్పు కేఏ పాల్ కూడా కలవడు నీతో ప్రజాశాంతి పార్టీ కూడా నీతో కలవదు కొన్ని చెప్పు కేఏపాల్ని కలుస్తాడేమో కూడా కలవని ఈ పార్టీ వైసీపీ పార్టీ నువ్వు ఎందుకు తప్పించుకోని వెళ్తా ఉన్నావు ఎందుకు నువ్వు ఈ పరిస్థితి పట్టింది నీకు ఇవాళ అన్ని సర్వేలు అన్ని సర్వేలు నీకు ఎగనెస్ట్గా గా ఇండియా టుడేకి మొన్నే డబ్బులు ఇచ్చావు పది కోట్లు ఎనిమిది కోట్లు టైమ్స్ న్యూస్కి ఇచ్చావు రిపబ్లిక్ టీవీకి ఇచ్చావు జాతీయ స్థాయిలో నిన్ను ప్రమోట్ చేయమని ఆంధ్రప్రదేశ్ ఏం ప్రమోట్ చేశారయ్యా నిన్ను ఒక ఒక ఇన్వెస్ట్మెంట్ ఒక రూపాయి ఎవడన్నా తెచ్చి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేశాడా ఒక కోటి రూపాయలు ఎవడన్నా పెట్టాడు ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టాడా పక్కన రాష్ట్రం నుంచి వచ్చేవాడు ఇక్కడ పెద్ద ఇంట్రెస్ట్ వద్దు చిన్న బడ్డీ కొట్టు చిల్లర కొట్టు పెట్టాడు ఎవడన్నా నీ దెబ్బకి ఉన్నోళ్ళే పారిపోతే నిన్ను పెద్ద ప్రమోషను దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కోట్ల రూపాయల డబ్బులు అంటే ఇలాంటి తప్పుడు సర్వేలు వేసుకుంటాం మేము రిపబ్లిక్ టీవీల పేరు మీద వాళ్ళ పేరు మీద టైమ్స్ నో పేరు మీద వేసుకుంటాం మీరు మాట్లాడకుండా అందుకని నీకు సరిగ్గా గుణపాఠం చెప్పారు వీళ్ళు ఇది జాతీయ స్థాయి మీడియాలు నేషనల్ మీడియాస్తో ఒక స్టాండర్డ్స్ ఉంటాయి వాళ్ళకి ఒక ఎథిక్స్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నీలాంటి చిల్లర ఆశాలకి ఒప్పుకోరు నువ్వు పెట్టిన గంట గంటలోనే మాది కాదని ఖండించారు ఇది కాదంటావా పోనీ నేను చూపించే తప్పంటావా చెప్పుపోని కాబట్టి ఇవాళ ఫేక్ పార్టీ ఫోర్ ట్వంటీ పార్టీ కరప్టెడ్ పార్టీ అయిన వైసీపీ పార్టీ పని అయిపోయింది నీ సినిమా అయిపోయిన జగన్ రెడ్డి నీ సినిమా క్లోజ్ ఇంకా నీకు ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్ పరిమితం అయ్యావు నేను అందుకనే అధికారులు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా గతంలో అనేక సార్లు చెప్పా ఈ ఫేక్ పార్టీ ఈ ఫేక్ సీఎం లేదంటే ఈ ఫేక్ నాయకుడు మాటలని మీరు ఇరుక్కోవద్దు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడండి ఏప్రిల్లో ఎలక్షన్ రాగానే ఫలితాలు వచ్చే వరకు కూడా ఉన్నట్టు విజయవాడలో తాడేప్రిల్లో ఉన్నాడు ఫలితాలు వచ్చే వరకు పది రోజులు ఇంకా గ్యాప్ వస్తుంది పోలింగ్ నుంచి ఫలితాలు వచ్చే వరకు ఈ లోపే తెట్టాపుట్ర సర్దుకొని లండన్ వెళ్ళిపోతాడో బెంగళూరు వెళ్ళిపోతాడో తమిళనాడు వెళ్ళిపోతాడో తెలంగాణ వెళ్ళిపోతాడో తెలీదు ఎక్కడికో వెళ్ళిపోతాడు ఎక్కడికి వెళ్తారు ఉద్యోగస్తులు అతను కొన్ని ప్యారస్ లండన్లో ఉన్నాయి దుబాయ్లో ఉన్నాయి ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అతను మీరు ఎక్కడికి వెళ్తారు అధికారులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయిందని ఇవాళ నేషనల్ మీడియాస్లో ప్రముఖ సంస్థలన్నీ కూడా సర్వే రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి ప్రజల మూడు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు ఎన్నికల తేదీ కసిగా ఉన్నారండి చేయడానికి మామూలుగా నొక్కరు బటన్లు మామూలుగా నొక్ కుయ్ అంటాయి వీళ్ళు నొక్కే నొక్కుడికి రేపు ప్రజలు నొక్కే నొక్కుడికి జగన్మోహన్ రెడ్డి బాబోయ్ అనేటట్టు ప్రజలు అంత గట్టిగా నొక్కటానికి బటన్ సిద్ధంగా ఉన్నారు దుర్మార్గమైనటువంటి అవినీతి పరిపాలనలో ఎఫెక్ట్ కానటువంటి వ్యక్తులు లేరు రాష్ట్రంలో అన్ని సెక్టార్లు కూలీలు చిరు వ్యాపారులు కార్మికులు రిక్షా బండ్లు చిరు చిన్న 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 వ్యాపారస్తులు పెద్ద వ్యాపారస్తులు ఇండస్ట్రీసు మొత్తం అందరూ నాశనం అయిపోయినటువంటి ఈ సందర్భంలో ప్రజలు తెలుసుకున్నారు కాబట్టే జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో చోటే లేకుండా పంపించబోతా ఉన్నారు కాబట్టి మాయ మాటలకి ఎవరు మాయ సర్వేలకి ఫేక్ సర్వేలకి చూపిస్తున్న జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు ఈ రిపబ్లిక్ టీవీ ఇచ్చినటువంటి ట్వీట్కి ఏం సమాధానం చెప్తాడు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాలి సాక్షి పేపరు ఇవాళ ఏదైతే వేసిందో దానికి సివి ఓటరు నేతి బీర సర్వే మరి రెండు వేల పంతొమ్మిదిలో రోజు ఇరవై ఐదు ఒకటి రెండు వేల పంతొమ్మిది జనవరి ట్వంటీ ఫిఫ్త్ని ఇచ్చినటువంటి సర్వేకి మీకు అనుకూలంగా ఉందని ఇచ్చిన సర్వేకి ఏమి కథనం రాస్తున్నారో వైసీపీ మీడియా అయిన సాక్షి మీడియా బ్లూ మీడియా వీళ్ళు సమాధానం చెప్పాలి ఈ బ్లూ మీడియాలన్నీ కూడా ఎంత గాలి కొట్టి జాకీ పెట్టి జగన్మోహన్ రెడ్డిని లేపాలని చూసినా చతికిలు పడతా ఉన్నాడు ఆఫ్ ది స్టేట్ మారిపోయింది పబ్లిక్ ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి పెట్టే నరకాన్ని భరించే స్థితిలో కూడా లేరు ఖచ్చితంగా ఎన్నికల తేదీ నాడు తమ మనసులోని విషయాన్ని బయట పెడతారు జనసేన తెలుగుదేశం పార్టీకి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు వచ్చినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఇది జరిగి తీరుతుంది నేను అనేది ఒకటండి రా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఏం పీకాడు ఢిల్లీ వెళ్ళి ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళాడు ఒక్కడు తెచ్చాడని చెప్పండి ఇందా నేను అడిగా ఒక బడ్డీ కూడా తెచ్చాడా అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంటు కేంద్రం నుంచి ఒక సంస్థ తెచ్చాడా రైల్వే జోన్ మంత్రి రైల్వే మంత్రి మాట్లాడాడు మొన్న యాభై ఎనిమిది ఎకరాల భూమి ఒక రైల్వే జోన్ పెట్టలేదు పెట్టలేదు విశాఖపట్నంలో అని చెప్పి మాట్లాడాడు ఎంత సెంటిమెంట్ అండి విశాఖపట్నం ప్రజలకి అది రైల్వే జోన్ గురించి ఎన్నో సంవత్సరాల ఉద్యమాలు జరుగుతూ ఉంటే బైఫర్గేషన్ యాక్ట్లో పెట్టినటువంటి రైల్వే జోన్ని యాభై ఎనిమిది ఎకరాలండి నలభై వేల ఎకరాలు కొట్టేసావే జగన్మోహన్ రెడ్డి నువ్వు అక్కడ యాభై ఎనిమిది ఎకరాలు ఇవ్వలేకపోయావు ఇరవై ఐదు మంది ఎంపీలే ఉండి కేంద్రం మెడలు వంచి అని ఇలా చేయి తిప్పి చూపించాడు ఇట వంచి ఇట పట్టుకొచ్చేస్తానన్నాడు ఏం పీకా నువ్వు ఐదు సంవత్సరాలు ఇంకా అయిపోయింది చివరి సమావేశాలు కూడా అసెంబ్లీ సమావేశాలు ఏం పీకావా అని ఉన్నా చిన్న ఇండస్ట్రీ పట్టుకొచ్చావా చిన్న చిల్లర చిల్లరకోట పట్టుకొచ్చావా కేంద్రంలో ఎన్ని ఇన్నిసార్లు తిరిగి ఏం తెచ్చావా అంటే అక్కడ ఆళ్ల కాళ్ళు ఏళ్ల కాళ్ళు ఏదోదో వ్యవస్థలను మేనేజ్ చేసి పన్నెండు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చు ఈ రాష్ట్రంలో మొత్తం అప్పుల గొప్పగా ఆంధ్రాన్ని మార్చేసావు అంతకుమించి నువ్వు తెచ్చింది ఏంటో చెప్పు నేను అడుగుతా ఉన్నా నీ సొంత కేసుల కోసం వెళ్ళావు సిబిఐ కేసులు నీకు ఇన్ని ఇన్ని కేసుల్లో వాయిదా ఎలా వచ్చింది నీకు కాళ్ళ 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 మీద బడపెట్టి అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా నీ బాబాయ్ కేసులో నువ్వు ఇరుక్కోకుండా ఎన్ని ఎక్కడ పోతాయి నువ్వు చేసిన పాపాలు ఎక్కడికి పో అరవై రోజులు టైం డెబ్బై రోజుల నుంచి నీ సినిమా మొత్తం ఎంఎంలో మల్టీప్లెక్స్లో చూస్తావు నేను అందుకని అడుగుతా ఉన్నా నువ్వు ఇప్పుడు వెళ్ళటానికి నేను అడగట్లా కారణం నువ్వే చెప్పు బయటకు వచ్చి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టు నువ్వు అక్కడ నీకు అమిత్ షా రాత్రి ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వాల నీకు చెప్పు దేనికి వెళ్ళావు ఎవడు మోసం చేస్తున్నావు ఇప్పుడు ఏ సాధించడానికి వెళ్ళావు నువ్వే ప్రెస్ మీట్ పెట్టి ఢిల్లీలో చెప్పు తెలుగుదేశం వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు కాదు బాబు నేను స్పెషల్ స్టేటస్ ఈ సంచిలో రైల్వే జోన్ ఈ సంచులో అలాగే ఇంకా మనకు రావాల్సినటువంటి నిధులు ఈ సంచులో మొత్తం ఇన్ని సంచులు వేసుకొని వస్తున్నాను అని చూపించుకొని తప్పులేదు కాబట్టి ఇతను ఒక బోగస్ ఇతను వెళ్ళింది పని బోగస్ సొంత పనులకి వ్యక్తిగత కేసులు అలాగే కుటుంబ కేసులు అవినాష్ రెడ్డి కేసులు బయట పెట్టుకోవడానికి అతను బయటపడటానికి చేస్తున్న ప్రయత్నం తప్పితే రాష్ట్రం కోసం అతనికి ఏ రోజు చిత్తశుద్ధి లేదు ఇంకేమైనా ఉన్నాయండి ఇప్పుడు సిఐడి అనేది ఏపీ సిఐడి ఒక వైసీపీ జేబు సంస్థగా ఉండేది ఇంతకుముందు ఫస్ట్ ఇప్పుడు జోకర్ సంస్థ అయిపోయింది సిఐడి అనేది కంప్లీట్గా ఫేక్ కేసులు ఎవరన్నా అమెరికా నుంచి ఒక ట్విట్ పెడితే లేదంటే ఒక అమెరికా నుంచి ఒక వీడియోని వేరే వాళ్ళ దాంట్లో ఫార్వర్డ్ చేస్తే వాళ్ళని పట్టుకోవడానికి తెప్పితే ఎక్కడా కూడా ఇలాంటి ఫేక్ ఇప్పుడు సిఐడిని అడుగుతా ఉన్నా నేను ఎవరో చీఫ్ ఆ సంజయ్ ఎవరో ఉన్నారు ఏంటయ్యా నువ్వు ఏ సంజయ్ ఏంటయ్యా ఇది నీకు కళ్ళు కనపడుతున్నాయా నీకు కళ్ళు కనపడుతున్నాయా లేవా ఈ రిపబ్లిక్ డీ వాళ్ళు ఇది ఇచ్చారు ఈ సర్వే ఎవడిచ్చాడా నీకు ఎవడిచ్చాడు సంజయ్ మన సజ్జల్ రామ్ కొడుకు ఇచ్చాడు ఈ ఇచ్చాడు రిపబ్లిక్ టీవీ వాళ్ళు ఇచ్చారు మరి ఏం చేస్తావు ఇప్పుడు నువ్వు సుమోటోగా కేసు తీసుకుంటావా లేదంటే మేము వచ్చి కంప్లైంట్ ఇవ్వా ఏం పెడతావు నువ్వు చెప్పు ఏపీసీఐడి అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళ జోబు సంస్థగా జోకర్ సంస్థగా మారిపోయింది కాబట్టి వాళ్ళు ఏమి చేయలేరు అరవై రోజులు వాళ్ళు ఇంకా ఏదైనా ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళం ఇలా సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళం పెద్ద పెద్ద వయసు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వాళ్ళం ఇలాంటి పట్టుకోవడానికి తప్పితే ఇంకా వీళ్ళు దేనికి పనికిరారు